భారత రాజకీయ చరిత్రలో ఇప్పుడు ఓ అపురూప ఘట్టం, ఒక కొత్త రికార్డు స్థాపించబడింది మరియు ఒక నాయకుడు అరుదైన మైలురాయిని సాధించడాన్ని దేశం ఇప్పుడు ఆసక్తిగా చూస్తోంది. జూలై 25న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అత్యధిక కాలం వరుసగా పనిచేసిన ప్రధానమంత్రుల్లో రెండవ స్థానంలో నిలిచి చరిత్రను తిరగరాశారు. అతను నిరంతరాయంగా 4078 రోజులు గడిపాడు. అద్భుతమైన విజయం, భారత రాజకీయాల్లో అద్భుతమైన సంకల్పాన్ని ప్రదర్శించాడు. ఇంతకీ అతను ఎవరి రికార్డు బద్దలు కొట్టాడో తెలుసా? దేశానికి తిరుగులేని నాయకురాలిగా ఎదిగిన ఇందిరాగాంధీ. ఆమె 1966 నుండి 1977 వరకు 4077 రోజుల పాటు నిరంతరంగా పదవిలో కొనసాగారు. ఆ విశేషమైన నాయకురాలు రికార్డును ప్రధాని మోదీ అధిగమించారు. ప్రస్తుతం ఆయన కంటే ముందున్న ఏకైక నాయకుడు దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత జన్మించిన తొలి ప్రధానిగా నెహ్రూ ప్రత్యేక గుర్తింపు పొందారు. అయితే అతని విజయాలు అంతకు మించి విస్తరించి ఉన్నాయి. అతను కాంగ్రెస్ పార్టీ నుండి ఎక్కువ కాలం పనిచేసిన ప్రధానమంత్రి మరియు కనీసం రెండు పూర్తి పదవీ కాలాన్ని పూర్తి చేసిన మొదటి అలాగే ఏకైక కాంగ్రెస్ నాయకుడు. అదనంగా అతను వరుసగా 3 సార్లు తిరిగి ఎన్నికయ్యాడు మరియు లోక్సభ ఎన్నికల్లో సొంతంగా మెజారిటీ సాధించిన ఏకైక కాంగ్రెస్ నాయకుడు. 2014లో పూర్తి మెజారిటీతో బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చి 2019లో అంతకన్నా ఎక్కువ మెజారిటీని సాధించి 2024లో బీజేపీకి సొంత మెజారిటీకి కాస్త తక్కువగా ఉన్నప్పటికీ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో కలిసి మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తన తిరుగులేని నాయకత్వాన్ని మరోసారి ప్రదర్శించారు. ఇందిరాగాంధీ తర్వాత మెజారిటీతో తిరిగి ఎన్నికైన మొదటి సిట్టింగ్ ప్రధానమంత్రి, జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఒక పార్టీ అధినేతగా వరుసగా 3 ఎన్నికల్లో విజయం సాధించిన ఏకైక ప్రధాని. దశాబ్దానికి పైగా దేశాన్ని నడిపించిన ప్రధాని నరేంద్ర మోదీ భారత రాజకీయాల్లో కొత్త శకానికి నాంది పలికారు. ఈ చారిత్రక మైలురాయితో భారత రాజకీయ చరిత్రలో తన పేరును సువర్ణాక్షరాలతో లిఖించుకున్నాడు.